In case.
ఇక్కడ కూర్చున్నావేంటి?
దూరంగా కూర్చోమన్నావు.
దూరంగా అంటే ఇంత దూరంగా కాదు, దగ్గరగానే కొంచెం దూరంగా.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. Oh shit, almost high score beat చేశాను. చా, అంత నీ
కాలిందా? నువ్వు నా బుక్ లో క్లైమాక్స్ చెప్పినప్పుడు నాకు కూడా ఇంతే కాలింది.
అరే that was for fun. ఏదో మాట్లాడని ట్రై చేస్తుంటే.
అబ్బా, నువ్వు మాట్లాడడానికి ట్రై చేసావు, నన్ను పడేయడానికి ట్రై చేసావు, నాకు తెలుసులే.
నేనా? నిన్న?
కోహినూర్నా? మా నాన్న నన్ను ఏ బ్యాంక్ లో దాచుకోవాలో అది కూడా చెప్పు.
ఓ వినేసావా? పోన్లే, మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేయకలేదు.
You such a big flirt.
Flirt చేస్తే తప్పేంటి?
తప్పు కదా?
టీస్ చేస్తే తప్పు, ఫ్లర్ట్ చేస్తే తప్పు కాదు.
ఏంటి డిఫరెన్స్?
అమ్మాయిలకి ఇష్టం లేకుండా చేస్తే టీజింగ్, ఇష్టపడేలా చేస్తే ఫ్లర్టింగ్.
బాబు, నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు, నన్ను వదిలే.
హే, ఆకలేస్తుందా?
ఎవరో పెద్ద పెట్టేవాళ్ళ. ఏ ఏం చేస్తున్నావు?
తింటానికి ఏమైనా చూస్తున్నాను.
పర్లేదు, it's okay.
One second. Hey, bread omelette తింటావా? 1 minute.
తొందరగా వెయ్.
యా. వర్షానికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఎస్. అయితే నువ్వు సింగిలా? Okay then, I love you. ఏం అర్థం కావట్లేదు, ముందు వాటర్ తాగు తగ్గు.
What the hell did you say?
ఓ వినపడలేదా? I love you.
వినపడింది, కానీ ఇంత సడన్ గా అవుట్ ఆఫ్ the blue ఎలా చెప్తావు?
నాకు ప్రేమ వస్తే అంతే.
చూసిన గంటలోనా?
యాక్చువల్లీ చూసిన వెంటనే, బట్ చెప్పడానికి టైం పట్టింది, సారీ.
మనసుకేదనిపిస్తే అది వెంటనే అనేస్తావు కదా, ఆలోచించవా?
నేను ఇప్పుడు ఇంతే.
కానీ నేను నీలా కాదు. ఒక మనిషి నాకు నచ్చాలంటేనే చాలా టైం తీసుకుంటాను.
Okay, take you time. అలవాటైతే డెఫినెట్గా నచ్చుతాను.
నచ్చటం ప్రేమించటం ఒకటి కాదు.
నచ్చడం వరకు నువ్వురా, ప్రేమలోకి నేను తీసుకెళ్తాను.
That's not that easy. అది నాకు ఈ ట్రైన్ పరిచయాలు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ల మీద నమ్మకం లేదు.
నాకు ట్రైన్ టైమింగ్స్ మీద పెద్దగా నమ్మకం లేదు, కానీ విశాఖ ఎక్స్ప్రెస్ టైమింగ్ స్టార్ట్ అయ్యి నా నమ్మకాన్ని మార్చింది. వర్షం కూడా నీలాంటిదే, మా అబ్బాయి కాని పడదు, కొంచెం టైం తీసుకుంటుంది.
కానీ మబ్బు వేసిన అన్నిసార్లు వర్షం పడదు. అది రా.
ఏంటి మరి?
ఏంటేంటి మరి? అది ప్లీజ్ రా. అరే అది చిన్నపిల్లాళ్ళ యాక్ట్ చేయకు, ప్లీజ్ రా. సరే, ప్రయాణం ఇప్పుడే కదా మొదలైంది, ఆలోచించుకొని నా డెసిషన్ మార్నింగ్ చెప్తా, రా.
వర్ష వర్ష మిస్ అయిందని కళ్ళకు తెలుస్తుంది, కానీ తనని మళ్ళీ కలుస్తానని మనసు చెప్తుంది. 6 ప్లాట్ఫామ్లున్న స్టేషన్లో తన్ని పట్టుకోలేకపోయాను, కానీ 650 చదరపు కిలోమీటర్లున్న ఊర్లో తను దొరుకుతుందన్న ఆశతో బయలుదేరాను.
తన కోసం చాలా చోట్ల వెతికాను, కానీ తను ఎక్కడుందో తెలియలేదు. 3 నెలల 9 రోజులు గడిచాయి. కాలేజ్లో చేరాను. But Varsha was still mystery.
Hi, this is Srikanth.
Hi Aditya.
Hi.
Hi. Hello. అప్పటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, నా చుట్టూ ఎంతమంది ఉన్నా నా కళ్ళు వర్ష కోసమే వెతికేవి.
Can we catch up after college?
Not interested.
అరే బా, ఎన్ని రోజులు రా అమ్మాయి గురించి
ఫ్రెండ్స్, ఒక అమ్మాయి నచ్చిందంటే ప్రేమించమని ఎంకరేజ్ చేస్తారు.
లైట్ తీసుకో.
అదే ఎక్కువగా ప్రేమిస్తే డిస్కరేజ్ చేస్తారు.
అది కాలేజ్ నచ్చిందా?
గుడమ్మా.
రవి, నీ యుఎస్ వీసా నాలుగోసారి రిజెక్ట్ అయిందని విన్నాను.
యూకే కూడా రిజెక్ట్ అయింది.
అరే ఈసారి మళ్ళీ అప్లై చేసిన అంటే ఈసారి ఖచ్చితంగా వస్తుంది మామ, షూర్.
రై, ఎలాగో ఇక్కడ జాయిన్ అయ్యావు కదా, ఇంకెందుకు?
అరే మా నాన్న టార్చర్ తట్టుకోలేకరా, లేకపోతే ఈ లత్ కొరకు కాలేజీలో ఎవరు చదువుతాడరా?
ఓకేమా, లేట్ అవుతుంది.
రే అది, సీనియర్స్తో గొడవ పడకు. ఏదైనా ప్రాబ్లం ఉంటే నాన్నకు చెప్పు, ప్రిన్సిపల్తో మాట్లాడతారు.
సరేమా, బాయ్.
మీరేం టెన్షన్ పడకండి అంటే నేను చూసుకుంటా.
Okay, bye.
అయిపోయిందా? రాయ్, మళ్ళీ పవర్ టేక్ రాయ్.
అరే మామ, అది పచ్చాలు రాయమనరా.
దుకాణం పెట్టిరా సీనియర్లు.
ఇటు రండి. అరా ఫస్ట్ ఇయరా? ఆయంట్రా సీనియర్స్ అంటే రెస్పెక్ట్ లేదా?
నువ్వు ఆగుబా. మా నాన్న వీసీ ఫ్రెండ్, ర్యాగింగ్ చేసావనుకో కంప్లైంట్ ఇస్తా. అన్నా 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 సారీ అన్నా, ప్లీజ్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, అన్నా సారీ అన్నా, అన్నా సారీ అన్నా, గుల్లి అవుతుంది అన్నా, అన్నా.
కంప్లైంట్ చేస్తాను కదరా, చేయరా ఇప్పుడు కంప్లైంట్ చేయి.
బయట బెంజ్ కార్ నీదేనా?
నాదే.
Management quota.
Free seat.
Rank ఎంతో?
6.
తర్వాత
6th.
ఏంట్రా ఇది? పెద్ద పెద్ద కార్లు తిరిగే ఈడికి చిన్న చిన్న ర్యాంకులు రావటమా? చిన్న చిన్న కార్లు తిరిగే మనకి పెద్ద పెద్ద ర్యాంకులు రావటమా? సామాజిక న్యాయం జరగట్లేదురా. తమ్ముడు, నీ బీడీ మొత్తం కొట్టమ్మా.
పేరు ఆదిత్య అంట. బెంజ్లో వచ్చాడు, బారిచ్ అనుకుంటా.
ఎంసెట్ లో 6th rank అంట.
హ్యాండ్సమ్ ఉన్నాడే, హైటు 6 ఫీట్ ఉంటాడు అనుకుంటా.
తెచ్చేసుకుందాం గోదావరి, మన గ్యాంగ్ కే గ్లామర్ వస్తుంది.
ఏయ్, సీనియర్ లై ఉండి జూనియర్ బాయ్స్ వెంట పడటం ఏంటి చీప్గా?
ఏ మన సీనియర్ బాయ్స్ జూనియర్ గర్ల్స్ వెంట పడతలేదు గానీ
మనం మాత్రం జూనియర్ బాయ్స్ ను తగులుకుంటే తప్పేంటి?
అర్థమైంది, కానీ ఆ సోము గాడిని కన్విన్స్ చేయడం చాలా కష్టం.
ఫ్లాట్లు క్లిస్తున్నావేంట్రా, కొడతావా?
చిచే.
ఎరా సోము, కొత్త వాడిని ఎవరినో క్యాచ్ చేసినట్టున్నావు.
ఓహో గోదావరి గారా, పడ్డాయా మీ కళ్ళు?
అది కాదురా, ఎవడో 6th ranker వచ్చాడంట అంటే.
మేము ఫస్ట్ ఖర్చు వేసుకున్నావు, నీకు ఇవ్వడం కుదరదు, జారుకో.
అంతేనా?
అంతే ఫిక్స్.
బాగా ఆలోచించుకో.
అయ్య బాబోయ్, ఈయన మీకు ఇస్తే గోల్డ్ బిస్కెట్లు డైమండ్ క్యారెట్లు ఏమైనా ఇస్తారండి మాకు?
అంతకు మించి.
మీనింగ్?
ఫస్ట్ ఇయర్ సిఎస్సి అమ్మాయి మీద మనసు పారేసుకున్నావంట కదా.
చెస్, దీనికి ఇలా తెలిసిపోయింది. ఇగో అవన్నీ ఉట్టు రూమర్లు గోదావరి.
అవునా? సర్లే ఓకే.
ఎందుకెలా అడిగావు?
అరే ఏం లేదురా, ఒకవేళ అది నిజమైతే ఆపిల్ని ఇటు పంపి వీటిని అటు తీసుకెళ్దాం అనుకున్నా. పొన్న లైట్.
ఇగో గోదావరి ఆగు. ఏ ఓ మర్చిపోకుండా అమ్మాయిని పంపు.
నా ఫ్రెండ్.
చిచి వాడదు, నువ్వురా.
ఓకే అక్క. అక్క
సరే సరే రా.
చాక్లెట్ బాయ్ లా ఉన్నాడే.
ఎన్నో ఆశలు పట్టుకుంటే ఒక్క డైలాగ్ లో స్టోరీ మార్చేశాడు.
మరీ తెల్లగా ఉన్నాడు, ఫేర్ అండ్ లవ్లీ వాడతాడనుకుంటా.
తను రాసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు రాసుకున్నా పని చేయదు.
రా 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 రా. ఇది శాంతక్క, ఇది సంధ్యక్క, ఇది స్వాత.
ఒళ్ళు బలిసిందా? అక్క అని పరిచయం చేస్తున్నావేంటి?
నన్ను అక్క అని పిలిచినప్పుడు నాకు ఇలాగే కాలింది.
అక్క అని పిలిచావా?
అవునక్క.
ఇదిగో ఇది కాలేజ్, ఇక్కడ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, అక్కలు చెల్లెలు ఉండరు.
సరే అక్క.